తూర్పుగోదావరి జిల్లా సీతానగరంలో మరో శిరోమండనం కేసు సంచలనంగా మారింది. సీతానగరంకు చెందిన షేక్ ఆషా అనే వివాహితపైన ఆమె భర్త కర్రి రాంబాబు అలియాస్ అభిరామ్ పైశాచికత్వాన్ని ప్రదర్శించాడు. పెదకొండేపూడి గ్రామానికి చెందిన కర్రి అభిరామ్ వివాహం చేసుకున్నాడు. వివాహం అనంతరం హింసకు గురి చేయడంతో కోర్టులో కేసు నడుస్తోంది. రెండు నెలలుగా వైసీపీ గ్రామ పెద్దలు కాపురం సరిచేస్తాను, భర్త మీద కేసు ఉపసంహరణ చేసుకోవాలని కోరడంతోని బాధితురాలు అప్పటి నుంచి చిన్నకొండేపూడిలో వైసీపీ నాయకుడు గేదెలపాకలో నివాసం ఉంది. మూడు రోజుల క్రితం స్వగ్రామం పెదకొండేపూడి భర్త ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన భార్యపైన అభిరామ్ పైశాచికత్వంతో శిరోముండనం చేసి ఇంటి నుంచి బయటికి గెంటివేశాడు. విషయం తెలుసుకున్న సీతానగరం ఎస్ఐ రామకృష్ణ సంఘటనా స్థలానికి చేరుకుని బాధితురాలు ఆశను ఆమె కుమారును స్టేషన్కు తరలించారు. అనంతరం మానసిక క్షోభతో ఆరోగ్యం క్షీణించడంతో వైద్య పరీక్షల నిమిత్తం పోలీసులు రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటన వెనుక వైసీపీ మండల వైస్ ఎంపీపీ చినకొండేపూడి ఉప సర్పంచ్ హస్తాలు ఉన్నాయని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేస్తోంది.
వచ్చాడండి. వచ్చిన తర్వాత నన్ను చూసి నా క్యారెక్టర్ నచ్చి గమనించి నువ్వు నాకంటే ఇష్టము అది ఇది అని చెప్పి నన్ను చాలా హరాస్ చేశాడు. అప్పటికి నేను చెప్పాను, నాకు పెళ్ళైంది, బాబున్నాడు, నా నా పరిస్థితి బాగాలేదు, ఇప్పుడిప్పుడే నేను సంతోషంగా ఉంటున్నా, నా లైఫ్లోకి రావద్దు అని చెప్పేసి నేను ఎన్నోసార్లు చెప్పాను. చెప్పిన తర్వాత కూడా వినలేదు. వినకుండా నీ క్యారెక్టర్ నచ్చింది, నీ బాబుని నేను నా నేను తండ్రిలా చూసుకుంటాను, తన బాధ్యత నాది, నాకు నీ క్యా నీ గతం అవసరం లేదు, నన్ను బాగా చూసుకుంటే చాలు, నాకు మమ్మీ డాడీ చనిపోయారు, నాకు ఎవరు లేరని అబద్ధం చెప్పి చర్చిలో సిక్స్ మంత్స్ తిరిగిన తర్వాత నమ్మించి నమ్మించాడండి. నన్ను బాగా నమ్మించాడు. నమ్మించిన తర్వాత పెళ్లి చేసుకున్నాడు. ఒక చిన్న చర్చిలో చేసుకున్నాడు మ్యారేజ్. నన్ను మ్యారేజ్ చేసుకున్న తర్వాత.